నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సో ఆల్రెడీ మీరు గత వీడియోస్లో varahi అమ్మవారి దీక్ష ఎలా తీసుకోవాలి, దీక్ష వస్త్రాలు కానీ, నైవేద్యం కానీ, చదవాల్సిన మంత్రాలు కానీ ఇవన్నీ చెప్తూ వచ్చారు. అయితే ఒకటే ఒక్క మంత్రం ఈ నవరాత్రుల్లో ఏదన్నా ఒక మంత్రం చెప్తే ఆ మంత్రంతోనే నవరాత్రులు జరుపుకుంటే డెఫినెట్గా వాళ్ళు అనుకున్నవి, వాళ్ళ మనోభిష్టం తీరుతుంది అనుకునేది ఏదన్నా ఉందా? ఉంటే మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
తప్పనిసరిగా అమ్మ. varahi నవరాత్రులు, ఈ నవరాత్రులు చాలా ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా అంటే నాకు అంతకుముందు varahi అమ్మవారి గురించి పెద్దగా ఎవరు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు ఎవరు లేరు. గత 10 రోజుల నుంచి ఈ వీడియోస్ పుణ్యం అనుకుంటూ, ప్లస్ వాళ్ళు గూగుల్లో కొట్టినా కూడా హైదరాబాద్లో varahi టెంపుల్ అంటే మన టెంపుల్ చూపిస్తోంది. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు, గురుగారు మేము దీక్ష తీసుకుంటున్నాం, ఎలా పూజ చేయమంటారు, మేము వీడియోస్ చూస్తున్నాం, బాగున్నాయి, వాటిలో మాకు అర్థం కానివి కూడా ఏమైనా ఉంటే డౌట్ అడగడానికి చెప్పి మీకు ఫోన్ చేస్తున్నాము, ప్రత్యేకించి మిమ్మల్ని వచ్చి కలుస్తామని చెప్పి అలా కలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఫోన్లో దాదాపు ఒక 70-80 మంది వాళ్ళు డౌట్స్ క్లియర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. అంటే నిజంగా varahi అమ్మవారు చాలా చండప్రచండంగా ప్రాపకాండ అయింది జనాల్లోకి బాగా
నిన్న పూజా సామాగ్రి షాప్కి వెళ్ళినా కానీ విగ్రహాలంట తెచ్చినవి తెచ్చినట్టు అమ్ముడుపోతున్నాయి అంట.
అయిపోతున్నాయి ఉంటలే
లాస్ట్ ఇయర్ కొంత మాత్రమే ఉండింది, ఈ ఇయర్ అయితే అసలు ఎలా అంటే కనుక ఆయన అంటున్నాడు వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా varahi అమ్మవారి గురించి అడుగుతున్నారు.
నిజంగా. అంటే ఇక్కడ బ్రాహ్మణనే కాదు, లేదు ఇతర మతస్థులు, ఇతర కులస్తులు కూడా చాలామంది varahi అమ్మవారిని బాగా అంటే విశేషమైనటువంటి ఆరాధన చేస్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం ఇంకొక 2 సంవత్సరాలు అయితే దేవీ నవరాత్రులతో సమానంగానే ఈ varahi నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు కూడా వస్తాయని చెప్పడంలో నేను ఒకటి చెబుతా, పవన్ కళ్యాణ్ గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రాజశ్యామల దీక్ష కూడా ఒకసారి తీసుకోండి.
అవును
తీసుకుంటే ఇంకా జనాల్లోకి అమ్మవారు కూడా బాగా వెళ్తుంది కాబట్టి.
అవును.
అంటే అలా అని కాదు, వారి పేరుతో తొందరగా బయటకు వచ్చింది కాబట్టి, జనాలకు బాగా తెలిసింది కాబట్టి అమ్మవారు నిజంగా వీళ్ళందరూ దీక్ష చేస్తున్నటువంటి పుణ్యం అంతా కూడా ఆయనకి, ఆయన ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అందుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంతమంది దీక్ష తీసుకుంటున్నారు, అంతమంది కఠినంగా, అంటే ఎలా అంటే రాత్రి 2ంటికి కూడా ఒక ఆవిడ ఫోన్ చేశారు. నేను అమావాస్య హోమాలు చేయించుకొని వస్తుంటే 2ంటప్పుడు ఫోన్ చేశారు ఒక ఆవిడ, గురుగారు చిన్న డౌట్ ఉంది, varahi దీక్ష తీసుకుంటున్నాం మేము, దాంట్లో చిన్న డౌట్ ఉంది, ఏమన్నా మీరు మాకు చెప్తారా అని. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా దాదాపు 2-3 ఫోన్లు మాట్లాడాను నేను. ఏ పొద్దున్నుంచి, అంటే రాత్రిపూట పూజ ప్రారంభం చేస్తున్నారు కదా చాలామంది, దానివల్ల ఏంటంటే పొద్దున్నుంచి కూడా వాళ్ళకి సమయం దొరుకుతుంది. దొరికిన వాళ్ళు దొరికినట్టు ఫోన్ చేస్తూనే ఉన్నారు, డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఉన్నారు. ఏదైనా మంత్రం చెప్పండి అని చెప్పి కొంతమంది మంత్రం తీసుకుంటున్నారు. వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలామంది కూడా అంటే బయటికి చెప్పుకోలేక, లోపల మింగలేక, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, సంతానం లేనటువంటి వాళ్ళు, పిల్లలు, తర్వాత ఈ భూమి సమస్యలు, అలానే ముఖ్యంగా కొంతమంది రైతులు కూడా ఫోన్ చేశారు.
ఓ
మీరు గురుగారు పొలంలో కూడా పూజ చేస్తే అమ్మవారికి పంటలు బాగా పండుతాయని చెప్పి చెప్పారు మీరు, కాబట్టి మరి మేము కూడా చేసుకోవచ్చా, మా గట్టు మీద చిన్న గుళ్ళలాగా తయారు చేసి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా అంటే నిత్యం పెట్టుకుని దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి పంటలు పండుతాయి, మీ భూమిని కూడా అమ్మవారు సంరక్షిస్తుందని చెప్పాను.
అయితే నాకు ఇక్కడ ఒకటి ఏంటి తెలుసా, మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ గురువుగారితో నువ్వు ఎందుకని ఆ పూజా విధానం వీడియో చేయలేదు అని అనేసి చాలా మంది అడిగారు నన్ను. సో నేను ఏమనుకుంటున్నా అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, కానీ వీలవుతే కనుక డెఫినెట్గా గుళ్ళో ఆల్రెడీ పూజలు జరుగుతున్నాయి కాబట్టి మీరు లేకపోయినా మీ అబ్బాయి కానీ ఇంకెవరన్నా ఉంటే ఒక చిన్న వీడియో చేసి జస్ట్ సంకల్పం ఎలా చెప్పుకోవాలి, పూజా విధానం ప్రాసెస్ ఒకటి చేసి రిలీజ్ చేద్దాం డెఫినెట్గా.
తప్పనిసరి తప్పనిసరిగా అమ్మ.
రైట్ గురు. సో ఆ వీడియో కావాలన్న వాళ్ళు ఎస్ అని టైప్ చేయండి కమెంట్స్లో.
అసలు తప్పనిసరిగా అంటే ఎన్ని కష్టాలు ఉన్నా కడతెరిచేటువంటి అమ్మవారే varahi అమ్మవారిని చెప్పుకుంటూ వస్తున్నాం మనం. ఇవాళ కొన్ని పటాలు చూశాను varahi అమ్మవారివి. అమ్మవారు యుద్ధం చేస్తున్నట్టుగా, రథం ఎక్కి అస్త్రప్రయోగం చేస్తున్నట్టుగా ఇట్లా కొన్ని కొన్ని ఫోటోలు చూశాను. నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరం వేసింది, ఆనందంగా ఉంది. అంటే మనం చెప్తున్నటువంటి మా అమ్మవారి గురించి ఏదైతే చెప్తున్నామో ఒక varahi అమ్మవారితో చిన్న పిల్లవాడిని ఎత్తుకొని
నో,
ఇక్కడ మనం చెప్పిన సబ్జెక్ట్ ఏంటి, సంతానం కోసం కానీ, విద్య కోసం కానీ, లేదంటే భూముల కోసం కానీ ఒక రైతు పూజ చేస్తున్న ఒక ఫోటో ఉంది. అంటే మనం ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నామో అలాంటివి చిత్ర రూపంలో చూస్తుండేసరికి ఆనందం చాలా ఎక్కువగా అనిపించింది నాకైతే ఇవాళ.
ఎవరి కోరిక మేరకు వాళ్ళు ఆ రకంగా ఫోటో పెట్టుకుంటే తొందరగా కనెక్ట్ అవుతారు కాబట్టి చేసేవాళ్ళు కూడా నిజంగా చాలా బాగా అందిస్తున్నారు.
తప్పనిసరి అంతే కదమ్మా. నిజంగా ఆ ఫోటోలు చూస్తే కూడా మనం చెప్పిన వీడియోలో గతంలో ఈ సమస్యలు తీరుస్తుందని ఏవైతే చెప్పామో ఆ సమస్యలకు తగ్గట్టుగానే వాళ్ళ ఫోటోలంతా కూడా చిత్రీకరణ చేశారు. బహుశా ఈ వీడియో చూసి చేశారా లేదంటే వాళ్ళ ఊహకు తట్టి చేశారా అనేది భగవంతుడి ఎరుక. కానీ నిజంగా అది అలా మనం చెప్పింది చెప్పినట్టుగా చిత్ర రూపంలో కనపడుతుంటే మనకు ఆనందంగా ఉంటుంది కదా. అలాంటి ఫొటోస్ చూశాను.
అయితే ఇక్కడ ఇంకొకటి గురువుగారు, ఇదంతా ఒక ఎత్తు అయితే చెయ్యకూడదు అని అనుకునే నియమాలు ఏమైనా ఉన్నాయా? వీళ్ళైతే చేయకూడదు అనేది ఏదైనా ఉందా?
ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇబ్బందికరంగా ఉండేటువంటి వాళ్ళు, మాకు మొదలుపెట్టిన రెండో రోజు మూడో రోజు ఇబ్బంది వస్తుంది అనుకునేటువంటి వాళ్ళు అసలు ఆగిపోవడం మంచిది, చేయకుండా.
చేయకుండా ఉంటాయి.
లేదు మేము తప్పనిసరిగా చేయాలి, మాకు కోరిక ఉంది, మీరు మొదలుపెట్టిన తర్వాత మీకు ఇబ్బంది వస్తే మీరు పక్కకు వెళ్ళిపోండి, ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరితో అన్నా చేయించండి తప్పనిసరిగా, దానివల్ల ఇబ్బంది లేదు. అది కూడాను పవిత్రంగా ఉండాలి. అంటే మనం చేస్తున్నది అమ్మవారికి శక్తి దేవతకి, ఆ శక్తి దేవతకి చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇష్టం వచ్చినట్టు మనం అటు ఇటు కలుపుకుంటూ తిరుగుతూ చేస్తే మాత్రం అది కరెక్ట్గా ఉండదు. కాబట్టి వాళ్ళని పక్కన కూర్చొని కొన్ని రోజుల పాటు, ఈ 4 రోజుల పాటు, మిగిలిన మరలా ఐదో రోజు స్నానం కాగానే మరలా వచ్చి ప్రారంభం చేసుకొని చేసుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకొక సందేహం కూడా ఏం చెప్పారంటే కనుక, మేము దీక్షతో ఉంటున్నాము, మా ఇంట్లో వాళ్ళు దీక్షా నియమాలు పాటించాలా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినొచ్చా, నాన్ వెజ్ తినొచ్చా, ఇంట్లో వండొచ్చా అని అడిగారు. మరి దీనికి ఏమంటారు?
ఇందాక మనం చెప్పుకున్నాం ఆఘ్రాణ దోషం అని, అంటే వాసన చూసినా కూడా దోషం వస్తుందంటారు కదా.
ఓకే,
అంటే నిత్యం తినేటువంటి వాళ్ళకి ఆ వాసన కలగ్గానే ఒక రకమైనటువంటి ఒక ఆలోచన మారిపోతుంటుంది.
డెఫినెట్గా.
కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా తినకుండా ఉండడం అనేది ఉత్తమోత్తమైనటువంటి మార్గం.
మేము బయట తినొస్తాం, అసలు అవన్నీ కూడా కాదు. మనం చాలామంది మా గుడి బయట నించొని మాట్లాడుతుంటారు, లోపలికి రాండి అయ్యా అంటే లేదు ఎగ్ తిన్నాను లోపలికి రానంటారు. అది ఎక్కడ తిన్నా గుళ్ళోకి రావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు అంటే అది తప్పనే కదా. కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కడైనా తినకుండా ఉండి నిరాహారంగా ఏదైతే మనం చెబుతున్నటువంటి ఆహార పదార్థాలు, విసర్జించవలసినటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయో, మద్య మాంసాలు కావచ్చు, ధూమపానం కావచ్చు, లేదంటే అలానే ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఇట్లా మసాలా దినుసులు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని తప్పించి మిగిలిన సాత్విక ఆహారం తినడం ద్వారా ఇంట్లో సమస్యలు కూడా పెద్దగా పెరగవు. తినేటువంటి ఆహారం వాళ్ళ మనస్సుని కేంద్రీకరించుకొని ఉంటుంది కాబట్టి ఇంట్లో గొడవలు ఉండవు. అంతకుముందు గొడవలు ఉన్నటువంటి వాళ్ళు కూడాను తినేటువంటి ఫుడ్ వల్ల కొంతవరకు సాత్వికంగా మారుతూ ఉంటారు. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా అందరికీ కలుగుతుంది. ఇంట్లో ఒక్కళ్ళకి కలిగితే అందరికీ కలుగుతుందని కాదు కదా, అందరికీ మంచిగా ఉంటేనే అందరూ బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో తల్లి భోజనం చేసింది, పిల్లలు భోజనం చేయరా? చేస్తారు కదా. అలాగే తల్లి స్నానం చేసింది, పిల్లలు స్నానం చేయకుండా ఉండరు కదా. సో కాబట్టి ఎవరికి వాళ్ళకి కావాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఒక్కొక్కడికి ఒక్కో రకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి కోరికలు ఉంటాయి. ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయికి ఏదో డిగ్రీ పాస్ అవ్వాలని ఉంటుంది. ఒక అబ్బాయి ఉంటాడు, మంచి ఉద్యోగం రావాలనుకుంటాడు. తల్లి ఉంటుంది, ఇద్దరు పిల్లలు బాగుండాలనుకుంటుంది. భర్త ఉంటాడు, నా కుటుంబం అంతా బాగుండాలి, నాకు కూడా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని ఏదో కోరుకుంటాడు. అంటే ఎవరి కోరికలు వాడు కోరుకోవటంలో వాళ్ళు ఏదైతే నియమం పాటిస్తూ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇంకా తొందరగా అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా ఆహార నియమం అనేది పాటించడం తప్పనిసరిగా చేస్తేనే ఉత్తమంగా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, కోడలు కానీ కూతురు కానీ ఉంది, వాళ్ళకి ప్రాబ్లం ఇంట్లో, మరి ఏం చెయ్యాలని అంటారు?
ఇప్పుడు వాళ్ళని పక్కన వేరే ఈ ఇంట్లో ముట్టుకుంటాం.
అసలు ఇంట్లో ఏవి ముట్టకుండా.
వాళ్ళకి మంచినీళ్ళు కావాలన్నా ఈ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం ఇట్లాంటివి, అంటే నేను వాళ్ళని ఏదో బహిష్కరిస్తున్నామని చెప్పి చాలామంది అనుకుంటారు, కానీ ఏదైతే మన ఆచారం ఉందో దాన్ని చెప్పడంలో తప్పేం లేదు. వాళ్ళకి వేరే వాళ్ళ ద్వారా ఫుడ్ పెట్టించడం కానీ ఏదైనా చేయడం కానీ చేయడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం, పూర్వం నుంచి వస్తున్నటువంటి సంప్రదాయమే. కాబట్టి అలా చేయటం వల్ల కొంతవరకు బెటర్గా ఉంటుంది. ఇంత ఇద్దరున్నా ముగ్గురున్నా మరీ ఎక్కువ మంది ఉంటే ఇంట్లో తప్పదు, ఆడవాళ్ళు ఉంటే ఇబ్బందులు ఉంటాయి. దానికన్నా పటం పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని సాయంకాలం వేళకి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని హాయిగా మంచిగా పూజ చేసుకొని దండం పెట్టుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. ఈ నియమాలు నిష్టలు ఇవన్నీ పాటించకుండా.
రైట్.
అలాగే <clears throat> ఇవన్నీ కూడా మేము చేయలేము, మా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. చెప్పా కదా రాత్రి రెండింటప్పుడు ఫోన్ చేసిన విషయం కూడా అదే, మా అమ్మాయి ఇబ్బందిగా ఉంది, మరి నేను ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక అనుమానం కోసం చేశారు. ఇట్లాంటివి ఉన్న వాళ్ళు నిజంగా చేసుకోవాలి కానీ చేసుకోలేకపోతున్నాం అనేటువంటి బాధపడేటువంటి వాళ్ళకి ఒక మంచి సకల కష్ట నివారణ మంత్రం, varahi mantra ఏదైతే ఉందో కార్యసిద్ధి కోసం ఒక మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా కూడా తప్పనిసరిగా మంచి అనుగ్రహం కలుగుతుంది.
దానికి ఏం దీక్ష నియమాలు అలాంటివన్నీ ఏం లేదు, జస్ట్ మాత్రం
ఆ సమయంలో మాత్రం తప్పనిసరిగా ఆడవాళ్ళు అలా ఉన్న వాళ్ళు ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చేయవద్దు, మిగిలిన వాళ్ళు చేసుకోవచ్చు.
చేయకూడదు.
అది కూడా తలస్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు కట్టుకొని జపం చేసుకోవడం ద్వారా మంచి ఫలితం కలుగుతుంది.
రైట్.
ఇక్కడ మనం ప్రపంచం మొత్తం కూడా దేవుడి చేతిలో ఉంటే దేవుడు మంత్రం చేతిలో ఉన్నాడని చెబుతూ ఉన్నాం. జగత్ సర్వం దైవాధీనం మంత్రాధీనంతు దైవతం.
భగవంతుడు ఎక్కడున్నాడంటే మంత్రాధీనంలో ఉన్నాడని చెప్తున్నాం. కాబట్టి మంత్రం ద్వారా కూడా తప్పనిసరిగా కార్యసిద్ధి కలుగుతుంది. మనం అంతమంది కూడా చదువుతున్నాం, ఈ ఒక కోరిక కోసం ఒక మంత్రాన్ని తీసుకొని, varahi నవరాత్రుల కోసము ఒక మంత్రాన్ని తీసుకొని తర్వాత వదిలేస్తామని కాకుండా, నిత్యం ఏదైతే మీకు ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి రోజులు ఏవైతే ఉంటాయో ఆ రోజుల్లో ప్రతినిత్యం కనీసం 11 సార్లు అయినా సరే, ఇక్కడ మనం 100 సార్లు చదవమని చెప్పటల్లా, భక్తితో కోటి సార్లు అంటే భక్తి లేకుండా కోటి సార్లు జపం చేసేదానికన్నా భక్తితో ఒక్కసారి భగవంతుడిని మనస్ఫూర్తిగా స్మరిస్తే చాలు, తప్పనిసరిగా పలుకుతాడు ఆయన.
రైట్. సో ఇప్పుడు కార్యసిద్ధి మంత్రం ఇస్తారు.
varahi మంత్రం.
రైట్.
ఇప్పుడు మనం అంతకుముందు మంత్రం చెప్పుకునేది ఏంటంటే ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమో నమస్వాహ అని చెప్పుకున్నాం. ఇక్కడ దీంట్లో హ్రీంకారాన్ని కలపటం వల్ల తప్పనిసరిగా విశేషమైనటువంటి ప్రయోగం అవుతుంది, సకల కార్య సిద్ధి అవుతుంది. అంతకుముందు మనం చెప్పుకున్నాం భువన మంత్రాలు అని చెప్పి, విశ్వబీజ మంత్రాలు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. దాంట్లో హ్రీంకారం అనేది భువన మంత్రం అంటారు, విశ్వబీజాక్షరం అది. దానివల్ల ఏంటి, ప్రపంచంలో ఉండేటువంటి ఏ కార్యాన్నైనా సాధించగలిగినటువంటి శక్తి ఉంటుంది. అలాంటిది varahi అమ్మవారి మంత్రానికి సంపుటీకరణ చేసుకుంటూ ఈ మంత్రాన్ని, ఆ అక్షరాన్ని, బీజాక్షరాన్ని కలుపుకొని కనుక చేస్తే తప్పనిసరిగా లక్ష్మీప్రదంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది.
రైట్ గురు.
హ్రీంకారంతో పాటు లక్ష్మీదేవి కూడా కలవాలి కాబట్టి లక్ష్మీని, హ్రీంకారాన్ని, విశ్వబీజాన్ని రెండింటిని సంపుటీకరణ చేసుకుంటూ మంత్రం చెప్పుకోవచ్చు మనం.
రైట్.
ఓం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం శ్రీం హ్రీం వారాహ్యే నమో నమః.
రైట్ గురు.
ఓం శ్రీం హ్రీం ఐం గ్లౌం ఐం శ్రీం హ్రీం వారాహ్యే నమో నమః. ఈ మంత్రం చాలు, ఎవరైనా చేసుకో
రైట్. ఎవరైనా అంటే ఇప్పుడు ఈ వీడియో చూసే వరకే నాకు తెలిసి నవరాత్రుల్లో సగం వరకు వచ్చేసి ఉంటారు వాళ్ళు, రెండో రోజు మూడో రోజు అవుతుంది. అప్పటి నుంచి అయినా సరే ఇంకా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయొచ్చా?
తప్పనిసరిగా అమ్మ.
రైట్.
నేను చెప్తున్నా ఈ ఒక్కటే, భగవంతుడిని మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. భగవంతుడు మనకి అడిక్ట్ అవుతాడు, మనతోనే ఉంటాడు, మనకంటే ముందు వెళ్ళి మన పనులు పూర్తి చేసుకొని వస్తాడు.
వావ్, అదే కావాలి. <laughs> సో ఇందులో చాలా డౌట్స్ అడిగాను నేను, మీకుండే ప్రశ్నలు కమెంట్స్ రూపంలో కొన్ని నేను చదివాను కాబట్టి రెండు వీడియోస్ అనుకోండి, మీకుండే డౌట్స్ ప్లస్ అలాగే ఒక మంత్రంతోనే నవరాత్రులు మొత్తం లైఫ్ లాంగ్ మొత్తం కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు గురువుగారు. డెఫినెట్గా ఈ మంత్రాన్ని పఠించడానికి ట్రై చేయండి. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.